పుట్ట మన్నులో పూసిన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు, కొనగండి కోటల పుట్టలు. పుట్ట మన్నుల పూసిన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల పువ్వుల మేటలు. నింగి మెరువంగా నేల తడువంగా, పాల నురగల్లా గునుగు పెరగంగా, రంగు పువ్వుల పేర్చి పెట్టంగా, పుడమి పువ్వుల మాసమవ్వంగా, రాణి బతుకమ్మ ఊరంతా ఏలంగా. కొనగండి కోటల, ఆహాహా కొనగండి కోటల, కొనగండి కోటల పుట్టలు, పుట్ట మన్నులో పూసెన తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల్ల పువ్వుల మేటలు. శివుని ముద్దు గుమ్మను గుమ్మడాకుల నడుమల నిలుపంగా, చీకటే రంగు పులుముకొని గౌరీని కళ్ళార చూడగా, కానలో వేల పువ్వులే బతుకమ్మతో బంధమై నిలువగా, కానొచ్చే ఆడతల్లులా గదువల్లు పూసే గంధాలుగా, కోటి కాంతులే నేల రాలగా, పూల బంతులే ధరణి నిండగా, తామరాకుపై తల్లి నవ్వగా, పల్లె పల్లెల్ల వెన్నెల.
अनेकदन्तम् एकदन्तमुपास्महे, एकदन्तमुपास्महे। शुक्लाम्बरधरं विष्णुं शशि प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। अगजाननपद्मं गजाननमहर्निशम्। शुक्लाम्बरधरं विष्णुं सर्वविघ्नोपशान्तये। अनेकदन्तं वर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् उपशान्तये।
ముందర అందరు రౌండ్ అమ్మా, యూత్ యూత్ పిల్లలు రండి తొందరగా, అందరు రౌండ్ అవ్వండి.
రామ
ముందర అందరు రౌండ్ అమ్మ, యూత్ యూత్. పిల్లలు రండి, తొందరగా అందరు రౌండ్ అవ్వండి.
వయసుది ఉడికింది ఉయ్యాలో, వందెల పత్తి ఉయ్యాలో, ఉడికింది ఉయ్యాలో, చిందెల పత్తి పత్తి ఉయ్యాలో, సాల చింతల పత్తి ఉయ్యాలో, సాల చింతలగాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాల చింతలగాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, ఉయ్యాలో సాగదీయబట్టే ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, ఆపత్తి వడికి ఉయ్యాలో, ఆపత్తి వడికిన ఉయ్యాలో, నెలకొక్క పోగు ఉయ్యాలో, ఆపత్తి వడికిన ఉయ్యాలో, నెలకొక్క పోగు ఉయ్యాలో, దీవెనే ఆ చీర ఉయ్యాలో, మీద ఉయ్యాలో, ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళ కట్టుపోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీళ్ళ కొంగల బావికి ఉయ్యాలో, ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, ఆ చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంస చేరి ఉయ్యాలో, అంచునంతా చూసి ఉయ్యాలో, హంసలకి చేరి ఉయ్యాలో, అంచునంతా చూసి ఉయ్యాలో, ఆ చీర కట్టుకుని ఉయ్యాలో.
ఓ కొత్త బట్టలు కాని పోగు డబ్బాలోని పైసలే తీసిండు ఓ అయ్యా, మనుమరాన చేతి మట్టి గాజుల గియ్య కళ్ళ ఓ అవ్వ, బతుకమ్మ అంటేనే బంధాల బంతేనా, ఆడబిడ్డల్ని చేర్చనే కన్నుల చెంతనా, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చి.
గౌరమ్మ ఉయ్యాల నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల నీకు బంగారు ఉయ్యాల, చేతి సంచ నిండా పూలు కోసుకొచ్చి సేను వారికి తాతయ్య, సాయబాను కింద బతుకమ్మ పేర్చే రాగి పల్లెంలోన చెల్లెమ్మ. గౌరమ్మ ఉయ్యాల నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల నీకు బంగారు ఉయ్యాల. పాల పిట్టల గుంపు ఓ రాస గుమ్మడి, ఎడత పోరగాడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాస గుమ్మడి, మూడు కాళ్ళ ముసలోడు ఓ రాస గుమ్మడి, ముందు నడిసి తోవ తీసే ఓ రాస గుమ్మడి.
గుర్రు నాగలి గుట్టుక పుస్తావయ్యి మురిసి పరవశించాయి కుమారి.
తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగిలి పూలో ఎద పొంగును చూడు, బంతి పూలో చామంతి పూలో గుమ్మడి పూలో గుండె నిండును చూడు.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడు, గంగా ఒళ్ళో తేలియాడు చూడు, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే.
పూల దాకా సోపాయి చూడు, ఇక్కడి నుండి చెరువు అక్కడి దాకా.
సూడోయ్ సూడోయ్ బతుకమ్మల జోరు.
తీరొక్క పువ్వులేసి పేర్చినారే తల్లి పేర్చినారే, గుమ్మడి దళములపై కూర్చినారే నిన్ను చేర్చినారే. పట్టు పరికిణిలేసి కాళ్ళ గజ్జలు తొడిగి మట్టి గాజులతోని బతుకమ్మలాడంగా. పట్టు పరికిణిలేసి కాళ్ళ గజ్జలు తొడిగి మట్టి గాజులతోని బతుకమ్మలాడంగా. కల్లు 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 కల్లు. పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగ తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లె.
పులుగు పులుగుయంగా పులుగు పులుగుయంగా పులుగు పులుగుయంగా గువ్వాలాడినాయే పులుగు పులుగుయంగా. బంతి పూలు పెర్చంగా బంతి పూలు పెర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పెర్చంగా బంతి పూలు పెచ్చంగా బంతి పూలు పెచ్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పెచ్చంగా. తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి.
అమ్మ నాన్న గుండెంత పొంగే సత్తి తిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిలో ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా.
ఎత్తి మొక్కింది కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
చింతలు మూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చిరుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. ఎగిరి పరుగు తీసే పశువులన్నీ చింతలు వేసే
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ అడిగింది. ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమాలే.
యాభై అరవై మంది వరకు మొదటిసారిగా బతుకమ్మ పండుగలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మాతో పాటు వేదిక దగ్గరికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ, పద్మశాలి ముద్దుబిడ్డ ఈఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చైర్మన్ అయినటువంటి రాజశేఖర్ గారు.
ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తులు, అందరినీ కూడా ప్రేమతో ఆదరించేటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తులు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మనకు మంచి పేరుంది. అటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశం ఆర్మూర్లో, ఆ ఆర్మూర్కు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళా పద్మశాలి మహిళా సమాఖ్య మండలి ఏర్పాటు చేసుకున్నటువంటి, అందుకు ప్రోత్సహించినటువంటి నా యొక్క అన్నగారైనటువంటి సార్ మోహన్ దాస్ సార్ అదే విధంగా తను చొరవ చూ-, చూయించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ, అలాగే హౌసింగ్ బోర్డులో కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని, అలాగే ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని చాలా మంది, ఆ, మంచి పనుల కోసం సహాయం చేస్తున్నటువంటి మోహన్ దాస్ సార్ గారిని, వారితో పాటు మా బావగారైనటువంటి టాటా సాగర్ గారిని, రమాకాంత్ అన్న, ఆ, మన కార్యదర్శి గారు, అలాగే భాస్కర్ అన్న, యజ్ఞేష్ అన్న, రామచంద్ర అన్న, రాజన్న, శేఖర్ అన్న, సురేష్ అన్న, రాంప్రసాద్ అన్న, మరియు ప్రవీణ్ రాజు గారు, అన్న స్వామి గారు, అలాగే అక్క గారికి కూడా నా అక్క చెల్లి అయినటువంటి మీ అందరికీ కూడా ఈఆర్ ఫౌండేషన్ ఈరవత్రి రామదాస్ సార్ గారి యొక్క ఫౌండేషన్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన. సో ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా నేను సామాజిక కార్యక్రమాలు చేస్తూ, అలాగే మహిళలకు కూడా ఆ సార్ ఇక్కడ మంచి ప్రోగ్రామ్ ఉంది అని చెప్పగానే ఇమీడియట్ గా ఇప్పుడే మా మధ్యాహ్నం ఆ, ఐదున్నర ఆరు గంటలకు నేను ఆర్మూర్ బాంబే నుంచి వచ్చాను. రాగానే ఇక్కడికి రావాలా, మా వాళ్ళందరినీ చూసుకోవాలనే ఒక సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది.
అట్లాగే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఏదైతే ఒక సంఘటితమైన శక్తులు ఉన్నాయో ఈ మధ్య కాలంలో రాజకీయ పరమైనటువంటి కూడా మనం ఓటు బ్యాంక్ గానే ఉండిపోయినాం. ఆ ఓటు బ్యాంక్ కూడా ఫ్యూచర్లో మనం కూడా మన హక్కుల్ని సాధించుకునే విధంగా మన యొక్క పనులు ఎవరి దగ్గరకు పోయి కాలవేళ పడాల్సిన అవసరం లేకుండా మనమందరం కూడా మనకు కావాల్సిన వ్యక్తిని కూడా ఎంచుకునే అవకాశం మనకు ఈ మధ్య వస్తున్నటువంటి బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తో పాటు జనాభాలో మనం అందరం ఎక్కువ మంది ఉన్నాం. మొత్తం జనాభాలో యాభై ఒక్క శాతం మహిళలు ఉన్నారు. కానీ మహిళలకు అంత మంచి ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. అంటే మగవాళ్ళు ఎంత అవుతున్నారో ఆడవాళ్ళు అంతకంటే ఎక్కువనే ఉన్నారు సమాజంలో. ఒక తల్లిగా, ఒక చెల్లిగా ప్రతి ఒక్కరి యొక్క మనసులో పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు ఎన్నో పనులు చేసినటువంటి అంత ధైర్య సాహసాలు కలిగినటువంటి మహిళలు వారి యొక్క బతుకుకు సంబంధించినటువంటి యొక్క ఈ బతుకమ్మ అనేది పూలను ఒక దేవతలాగా చూస్తూ మనమందరం ఎంతో సంతోషంగా మంచి చక్కటి వస్త్రాలంకరణతో అమ్మవారికి పూజలు చేయడానికి వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా ప్రేమతో మీ అందరికీ కూడా శుభాభి శుభాభినందనలు తెలియజేస్తూ, సార్ ఇందాక అన్నట్టు అక్క అన్నట్టు ఒకవేళ వారి అనుమతితో మీ అందరికి కూడా ఒక మంచి గిఫ్ట్ రేపు ఇక్కడ పా పాల్గొన్న ప్రతి వ్యక్తికి కూడా సార్ని నేను ఓవర్టేక్ చేస్తున్నా. ఆ గిఫ్ట్లు అక్క ద్వారానే ఇప్పిద్దాం, సార్ ద్వారానే ఇప్పిద్దాం, మరియు వసంత అక్క ద్వారానే ఇప్పిద్దాం. వాటికి ఒక మంచి ఆ అందమైన మంచి ఒక గిఫ్ట్ ని ప్రతి ఒక్కరికి ఫౌండేషన్ తరఫున ఇవ్వాలనుకుంటున్నా సార్, మీ అనుమతితో. అక్క మీరు ఓకే అంటేనే. సో స్త్రీలు, మహిళలు, ప్రకృతి అంతా అమ్మవారి లోపలే ఉంది. రెండే నిమిషాలు మాట్లాడతా మీకు. మంచి ఇప్పుడు బతుకమ్మకు సంబంధించి కొన్ని మనం సంఘటితంగా కొన్ని ఇప్పుడు ఏదైతే సార్ ద్వారా మీరందరు ఇక్కడ ఏర్పాటు చేసిండ్రో మళ్ళీ వచ్చే ఆరు నెలలు కానీ ఇంకొక ఏదైనా పండగకు మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని నేను కూడా కోరుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంటికి పోయిన తర్వాత మన వాట్సాప్లలో భర్త ఆయన చేసిన కార్యక్రమాలతో పాటు అయ్యో ఇక్కడ మా మా పద్మశాలి మిత్రులు ఉన్నారు, వాళ్ళ భార్య వీళ్ళు, మనం ఒక ఫ్రెండ్ అయితే బాగుంటది అనే ఒక మంచి కనెక్టివిటీ ఏర్పాటు చేసినటువంటి మోహన్ దాస్ సార్కి నేను గొప్పగా, గర్వంగా, ప్రేమగా ఆయనను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక మనకి ఇది లేదని లేకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి మన యొక్క మనం ఇప్పుడు కూడా అయితే మంచి చేస్తాం తప్ప చెడు మాత్రం ఎవ్వరం కూడా చెయ్యము, అది మన రక్తంలోనే ఉండదు. కాబట్టి మనం అందరం కూడా గట్టిగా సంఘటితంగా ఉంటే ఖచ్చితంగా ఫ్యూచర్ లో మన వాళ్ళందరి సపోర్ట్ ఉంటది, మన రాబోయే తరం పిల్లలందరికీ ధైర్యం ఉంటది. రేపు తెల్లారి ఎక్కడైనా పోయినప్పుడు కూడా మన దాంట్లో ఐకమత్యం లేదని ఎవరైతే అన్నారో ఐకమత్యం ఇక్కడ చూస్తే కనబడుతుంది. అక్క ఐకమత్యం అంటే ఇక్కడ ఉంది. ఒక ఓన్లీ చిన్న పిలుపుతో ఇంతమంది వచ్చిండ్రంటే ఒకసారి గట్టిగా ఆర్మూర్ పట్టణానికి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా ఒక దగ్గర ఒక మంచి ప్లేస్ లో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని వారి చిన్న పిల్లలకా ఇంకేదైనా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం అందరం వస్తాం. మన యొక్క బలం తెలుస్తుంది, మనం కూడా ప్రతి ఒక్కరికి పరిచయం అవుతాం. మనం నలుగురితో కలిస్తేనే సమాజం, అడవిలో కూడా ఉండొచ్చు, బతకచ్చు, కానీ సమాజంలో ఉన్నాం కాబట్టి మన కుల మత వర్గ విభేదాలు ఏం లేకుండా మనం సంఘటిత తత్వం నలుగురికి మంచి చేసే విధంగా చేయాలని కోరుతూ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు సార్కి, అక్కకి, మరి వసంత్ అక్కకి, మరి సాగర్ బావకి, యజ్ఞేష్ సార్కి, అలాగే సార్ కూడా అన్నారు ఈ యొక్క కాంపౌండ్ వాల్ ఇది లేదు అన్నారు. మా సార్ గారు అనుమతితోని ఫ్యూచర్లో మనం మంచిగా దీన్ని యొక్క మంచి డెవలప్ చేసుకుందాం. అట్లాగే ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా ఉన్నాయి. సార్ పట్టణ అధ్యక్షులు అయిన నుంచి చాలా బిజీగా అంతకు ముందున్నటువంటి ఉన్నారా లేదా నాకు అంటే పోల్చలేదు, కానీ సార్ స్పీడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వచ్చే టర్మ్ మాత్రం ఘనంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా మనందరినీ సంఘటితం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రతి తరఫు నుంచి అందరూ పాల్గొనే విధంగా భోజన వసతితో పాటు అక్కడ మనం అందరం ఏర్పరచుకొని మన కుటుంబ సభ్యులందరూ కూడా కలయికతోని అక్కడ మనము అలయ్ బలయ్ కార్యక్రమాన్ని దసరా తర్వాత తొందరలోనే నిర్వహించుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ విషయాన్ని తనకు తెలియజేయగానే నేనున్నాను, మీరు స్టార్ట్ చేయండి అని అనడం మనకు చాలా అభినందనీయం. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారిని అభినందిస్తూ.
నా తెలంగాణ ఆడబిడ్డలు తల్లి బంధమై అల్లుకుంటారు, వంతగా కోయిలమ్మలోలే కమ్మని రాగాలు తీసేరు. పెట్టెలా దాసి పెట్టుకున్న పట్టు బట్టలల్లా మురిసిపోయారు, జట్టు కట్టి చుట్టూ ఆడుకుంటూ పట్టు.